ఐపోలవరం మండలం జి మూలపొలం గ్రామ శివారు భీమ్నగర్ SC గ్రామంలో సుమారుగా 550 కుటుంబాలు శ్మశాన వాటిక విషయంలో నరకయాతన అనుభవిస్తున్నామని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఎవరైనా మరణించిన వారి చివరి మజిలీ కార్యక్రమం నిర్వహించేందుకు స్వతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు శ్మశాన వాటిక అనేది లేకుండా అత్యంత దీనస్థితిలో మరణించిన వారి అంత్యక్రియలు ఏటిగట్టున ఆనుకుని ఉన్న స్థలంలో మరియు వర్షాకాలంలో ఏటిగట్టు పైన నిర్వహిస్తూ తమ నిస్సహాయ స్థితిని ఎంతమంది అధికారులకు, నాయకులకు, ప్రభుత్వాలకు విన్నవించుకున్నా నేటికి సమస్య పరిష్కారం కాలేదని గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి చెందిన నిమ్మతి కృష్ణమూర్తి అనే వ్యక్తి మృతి చెందడంతో అంత్యక్రియలు నిర్వహించేందుకు నరకయాతన అనుభవించారు. ఈ సందర్భంగా తమ ఆవేదనను గ్రామస్తులు మీడియాకు వివరించారు. ఆఖరికి మరణించిన వ్యక్తిని తీసుకెళ్లటానికి సరైన రహదారి కూడా లేకుండా రైతులు పొలాల్లో నుంచి తీసుకెళ్తుంటే రైతులు చాలా సందర్భాల్లో అభ్యంతరం తెలియచేయటం జరుగుతోందని, నార్లు వేసిన సమయంలో అయితే రైతులు పూర్తిగా అబ్జెక్షన్ చేయడంతో జి మూలపొలం మీదుగా ఏటిగట్టుపై ఒక ఆటోలో పెట్టుకుని శవాన్ని తీసుకుని సుమారు 5.5 కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామస్తులు పడుతున్న శ్రమను అధికారులకు, రాజకీయ నాయకులకు, ప్రభుత్వ అధినేతలకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా సమస్య నేటికీ పరిష్కారం కాకపోవడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్య పరిష్కారం అవుతుందా అని చిన్ననాటి నుంచి ఎదురుచూస్తున్న మాకు కూడా వయసు పైబడిపోయిందని వాపోతున్నారు. సుమారు 45 సంవత్సరాలుగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నామని, ఇప్పటికైనా తమ గ్రామంలో ఇబ్బంది పడుతున్న శ్మశాన వాటికను దానికి రహదారిని ఏర్పాటు చేయాలని మొరపెట్టుకుంటున్నారు.
మేము SC గ్రామం ఏంటన్నది మాకు శ్మశాన వాటికి లేదు, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం సరైన మరి గమనించుకుని మాకు శ్మశాన వాటికని ఏర్పాటు చేస్తారని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం ఎర్రగరు జీమూలపాలెం గ్రామ పంచాయతీ ఎర్రగరు. మాకు ఎస్సీపేట అయ్యి ఉండి మాకు ఇదివరకు శ్మశాన వాటికి ప్లేస్ ఉండేదండి. చెరువులు తవ్విన తర్వాత ఏం చేయాలంటే అది ఆక్రమించేసి మొత్తం మీద శ్మశాన వాటికి లేకుండా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్మశాన వాటికి లేదు, దారి కూడా సరైన రహదారి లేదు, చేరులో నడిచి వస్తున్నామండి. ఇదిగో మా పరిస్థితి ఎలా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు ఏర్పాటు చేయాలని కోరుచున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినటువంటి జి మూలపొలం గ్రామం జి మూలపొలం గ్రామ పంచాయతీ ఎర్రగరువులో మాకు శ్మశానం వాటికి లేదు.
పంచాయతీ భీమనగర్
ఎస్సీపేట అయ్యుండి 75 సంవత్సరాలు అవుతున్నా సరే మాకు ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతున్నా సరే మాకు ఇప్పటి వరకు శ్మశాన వాటికి లేదు.
స్వాతంత్రం వచ్చి.
అలాగే రహదారి కూడా లేదు. ఇది ఏటుగొట్టు పక్కనే.
కోనసీమ జిల్లా అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా వాసులైనటువంటి ఎర్రగరవ గ్రామ పెద్దలు సమక్షంలో మేమందరము ప్రభుత్వానికి ప్రజలకు తెలియజేసింది ఏంటంటే, మాకు సంవత్సరం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా మాకు ఎటువంటి శ్మశానానికి రావడానికి దారి లేక మా SC గ్రామమైనటువంటి వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఇది గమనించి ప్రభుత్వం మాకు రోడ్డు ఏర్పాటు చేసి ఇక్కడ పాంచాలు గట్ట ఏర్పాటు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదే శ్మశాన.